ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Bangladesh ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా, నోబెల్ గ్రహీతకు బంగ్లాదేశ్ పగ్గాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఆమె రాజీనామా చేసిన విషయం తెలిసిందే. మిగతా వివరాలు చూద్దాం. వివరాలకు ముందు దయచేసి లైక్ చేసి వచ్చే సబ్స్క్రైబ్ అయితే చేయండి. షేక్ హసీనా రాజీనామా చేసిన తర్వాత బంగ్లాదేశ్ అధ్యక్షుడు మొహమ్మద్ షహబుద్దీన్ పార్లమెంట్ను రద్దు చేశారు. దీని తర్వాత నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనుస్కు తాత్కాలికంగా ప్రభుత్వాన్ని అప్పగించారు. దీనికి సంబంధించి నిన్న అర్ధరాత్రి ప్రకటన చేశారు షహబుద్దీన్. త్వరలోనే ఎన్నికలకు కూడా నిర్వహించనున్నారు. దాంతోపాటు బంగ్లాదేశ్ సైన్యంలో మేజర్ జనరల్గా ఉన్న జియావుల్ హసన్ మీద కూడా వేటు పడింది. అలాగే లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ సైఫుల్ అలాంను విదేశాంగ మంత్రిత్వ శాఖకు కేటాయించారు. మరి కొందరు లెఫ్టినెంట్ జనరళ్లను వారి స్థానాల నుంచి తప్పించారు. ఇక బంగ్లాదేశ్ను వదిలి వెళ్లడానికి ప్రయత్నించిన IT శాఖ మాజీ మంత్రి జునైద్ అహ్మద్ పలక్ను, విదేశాంగ మాజీ మంత్రి హసన్ మహమ్మద్ను అధికారులు ఢాకా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు హసీనాను, ఆమె సోదరుని అరెస్టు చేసి బంగ్లాదేశ్కు తిరిగి పంపాలని Bangladesh supreme court bar association అధ్యక్షుడు మహబూబ్ ఉద్దీన్ ఖోకోన్ భారత్ను కోరారు. మరి ఏం చేశారు? నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనస్ 2012 నుంచి 18 వరకు స్కాట్లాండ్లోని గ్లాస్గో కాలెడోనియన్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. ఆయన మొదట చిట్టిగాంగ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా చేశారు. ఆ కాలంలోనే బంగ్లాదేశ్లోని పేదల అభ్యున్నతి కోసం యూనుస్ కృషి చేశారు. చిట్టిగాంగ్లో 1940లో ఈయన పుట్టారు. ఆయన ఓ సామాజిక కార్యకర్త, బ్యాంకర్, ఆర్థికవేత్త. మైక్రో ఫైనాన్స్ బ్యాంక్ ద్వారా లక్షల మంది ప్రజలను పేదరికం నుంచి బయటపడేసిన ఘనత యూనుస్ది. ఇందుకు ఈయన 2006లో నోబెల్ శాంతి బహుమతి అందుకున్నారు. ఉద్యమాన్ని నడిపించిన విద్యార్థులు బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని యూనుస్కు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఇది ఫ్రెండ్స్, thanks for watching.